Hi friends, welcome to Devansh Study Circle. Hi friends, welcome to Devansh Study Circle. Sound వినిపిస్తుందా ఫ్రెండ్స్? సౌండ్ వినిపిస్తుందా friends? Okay, right, thank you friends. మనం TS DSC అలాగే MJP గురుకుల ఇలా పలు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు ప్రస్తుతం అయితే మనం తెలుగు క్లాస్ చెప్పుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. సో మనము ప్రస్తుతం 7వ తరగతిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుంటున్నాం పాఠం వారీగా. మొత్తం 12 యూనిట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే మనం 7వ తరగతిలో ఇదివరకే 5 పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకున్నాం. ఈరోజు 6వ పాఠం గురించి మనం తెలుసుకుందాం. మొత్తం 12. సో మొదటగా చదువు పాఠాన్ని రాసినటువంటి వ్యక్తి కురవి గోపిరాజ్ గారు. ఇతివృత్తం విద్యా ఆవశ్యకత, ప్రక్రియ కథ కావ్యం. సెకండ్ నాయనమ్మ కథ, కవి రచయిత పేరు ఇవ్వలేదండి. తర్వాత ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ వివరాలు, కథాకావ్యం, ప్రక్రియ కథాకావ్యం. మూడవ పాఠం పేరు శతకసుధ, కవి రచయిత శతక కవులు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. అలాగే నాలుగవ పాఠం అమ్మ జ్ఞాపకాలు, టి కృష్ణమూర్తి యాదవ్ గారు రాశారు. ఇతివృత్తం మాతృప్రేమ, ప్రక్రియ వచన కవిత. ఆరవ పాఠం ప్రేరణ. ఐదవ పాఠం పల్లె అందాలు, కవి రచయిత అచ్చి వెంకటాచార్యులు గారు రాశారు. ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ కావ్యం. మనం ఇది వరకు ఈ 5 పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు 6వ పాఠం ప్రేరణ. ఈ యొక్క ప్రేరణను కవి రచయిత ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ఆత్మకథ. ఓకేనా ఫ్రెండ్స్? మనము ఈరోజు ఇప్పుడు ఈ ప్రేరణ 6వ పాఠం, అలాగే కవి ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ఆత్మకథ గురించి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ప్రేరణ వచ్చేసి ప్రక్రియ ఆత్మకథ. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, కవి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. అసలు పేరు ఏపీజే అబ్దుల్ కలాం గారి అసలు పేరు ఆవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు మనకు తెలుసు ఫ్రెండ్స్, మన దేశానికి రాష్ట్రపతిగా, అలాగే క్షిపణి పితామహుడుగా కూడా మనం చెప్పుకుంటాం ఫ్రెండ్స్. మన దేశానికి అనేక సేవలు చేయడం జరిగింది. నిజంగా అబ్దుల్ కలాం గారికి సెల్యూట్. జననం, మరి అబ్దుల్ కలాం గారు ఎక్కడ పుట్టాడు అంటే జననం 15/10/1931, మరణం 27/7/2015. జన్మస్థలం తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం దగ్గర ఉన్న ధనుష్కోటి. సామాన్య కుటుంబంలో పుట్టిన ఈయన పట్టుదల, క్రమశిక్షణ, అధిక జిజ్ఞాసతో ఇంజనీరుగా, శాస్త్రవేత్తగా, భారత రాష్ట్రపతిగా తన సేవలను జాతికి అంకితం చేశాడు ఫ్రెండ్స్. ఈయన ఒక విజేత ఆత్మకథ అనే రచనను చేశాడు. విజేత ఆత్మకథ రచనకు ఇంగ్లీష్లో ఉన్న పేరు Ignited Minds the Wings of Fire. Ignited Minds the Wings of Fire, an autobiography. శాస్త్రరంగంలో విశేష కృషి చేసినందుకు గాను పద్మభూషణ్, పద్మవిభూషణ్తో పాటు దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్నాలతో ఈయనను సత్కరించారు. దేశ విదేశాల్లోని విశ్వవిద్యాలయాలలో గౌరవ డాక్టరేట్లతో ఈయనను గౌరవించాయి. గౌరవ డాక్టరేట్లతో. ప్రస్తుత పాఠ్యభాగం డాక్టర్ రాహుల్ పకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం అరుణ్ తివారీ గారితో కలిసి రాసిన ఒక విజేత ఆత్మకథలోనిది మనం చెప్పుకునే ఈ పాఠం. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అత్యున్నత శిఖరాలను అధిరోహించిన మహనీయుల జీవితం విద్యార్థులకు ప్రేరణనిస్తుంది. ఆ దిశగా ప్రోత్సహించడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం ఆత్మకథ ప్రక్రియకు చెందినది. ఆత్మకథ అంటే తనకు తాను చెప్పుకోవడం. ఒక వ్యక్తి తన జీవిత విశేషాల్ని తనే గ్రంథస్థం చేసుకుంటే అదే ఆత్మకథ. ఆత్మకథనే స్వీయ చరిత్ర అని కూడా అంటారు. ఆత్మకథలో సమకాలీన విశేషాలు ప్రతిబింబిస్తాయి. ఆత్మకథలు రచయిత అనుభవాలే కాక ఆ కాలం నాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులను తెలుపుతాయి. ఆత్మకథ ఇతరులకు ప్రేరణ కలిగిస్తుంది. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు రామనాథపురంలో హై స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించాడు. అక్కడ ఇయాదురై సోలోమ్యాన్ అనే ఉపాధ్యాయుడు ఆదర్శ పథ నిర్దేశకుడు అయ్యాడు. చూడండి, ఉపాధ్యాయుడి యొక్క మార్గదర్శనమే అబ్దుల్ కలాం గారిని ఆ స్థాయికి చేర్చింది. మంచి నిర్దేశకుడు అయ్యిండు. ఉపాధ్యాయుడి పేరేమి? ఇయదూరై సోలోమేన్. మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి నేర్చుకోగలిగిన దానికన్నా ఉత్తమ విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడి నుంచి కూడా ఎక్కువ నేర్చుకోగలడు. ఈ వాక్యంను చెప్పినది.
ఏమన్నాడు సోలోమ్యాన్ గారు ఏమన్నారు? మందబుద్ధి శిష్యుడు ఉత్తమ గురువు నుంచి నేర్చుకోగలిగిన దానికన్నా ఉత్తమ విద్యార్థి చెడ్డ ఉపాధ్యాయుడి నుంచి కూడా ఎక్కువ నేర్చుకోగలడు. ఈ వాక్యంను చెప్పినది సోలోమ్యాన్. సాహచర్యంలో ఒకరి జీవిత గమనాన్ని ఎవరైనా ఏ మేరకు ప్రభావితం చేయగలరో తెలుసుకున్నాడు అబ్దుల్ కలాం గారు. జీవితంలో విజయం సాధించడానికి కోరిక, చూడండి, జీవితంలో విజయం సాధించడానికి కోరిక, నమ్మకం, ఆశ అనే మూడు అంశాల మీద పట్టు సాధించాల్సి ఉంటుందని అబ్దుల్ కలాం గారికి చెప్పినది సోలోమ్యాన్. ఏంటంటే కోరిక ఉండాలి మనకు ఫస్ట్. ఆ తర్వాత ఏదైనా మనం సాధించాలంటే నమ్మకం ఉండాలి మనపై మనకు నమ్మకం, తర్వాత ఆశ ఉండాలి. అబ్దుల్ కలాం గారికి చిన్నప్పటి నుంచే ఆకాశపు రహస్యాల కన్నా పక్షుల ప్రయాణమన్నా, ఆకాశపు రహస్యాలన్నా పక్షుల ప్రయాణమన్నా అమితాసక్తి. రామేశ్వరం నుండి ఆకాశయానం చేసిన మొదటి వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. విశ్వాసంతో నువ్వు నీ వీధిని కూడా తిరిగి విశ్వాసంతో నువ్వు నీ విధిని కూడా తిరిగి రాయగలవు. ఈ వాక్యంను చెప్పినది సోలోమ్యాన్ వాళ్ళ టీచర్. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు 1950వ సంవత్సరంలో ఇంటర్మీడియట్ విద్యాభ్యాసంను తిరుచానపల్లిలోని ట్రేచి సెయింట్ జోసెఫ్ కాలేజీలో పూర్తి చేశాడు. ఈ కళాశాలలోని ఉపాధ్యాయులంతా కంచి పరమాచార్యకు అనుచరులు. ఈ కళాశాలలోని గణిత ఉపాధ్యాయులు professor Thothatri Iyengar, professor Suryanarayana Sastry. Doctor APJ Abdul Kalam గారు సెయింట్ జోసెఫ్ కాలేజీలో చివరి సంవత్సరంలో ఇంగ్లీష్ సాహిత్యం పట్ల మక్కువ పెంచుకున్నాడు. టాల్స్టాయ్, స్కాట్, ఆర్ట్ల పట్ల అబ్దుల్ కలాం గారికి ప్రత్యేక ఆసక్తి ఉండేది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి అన్నయ్య పేరు ముస్తాఫా కమల్. ఈయనకు రామేశ్వరంలోని స్టేషన్ రోడ్లో ఒక కిరాణా దుకాణం ఉండేది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి తమ్ముడి పేరు కాషిం మహమ్మద్. ఈయనకు ఫ్యాన్సీ షాప్ ఉండేది. ఏపీజే అబ్దుల్ కలాం గారు తన ఇంజనీరింగ్ చదువును మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చెన్నైలో పూర్తి చేశాడు. అబ్దుల్ కలాం గారి ఇంజనీరింగ్ చదువు కోసం తన సోదరి అయిన జోహారా తన బంగారు గాజులు, గొలుసు కుదువబెట్టి ఆర్థిక సాయం చేసింది. చూడండి, అబ్దుల్ కలాం గారు ఎంఐటి మొదటి సంవత్సరం పూర్తి అయిన తర్వాత ఏరోనాటికల్ ఇంజనీరింగ్ని ఎంచుకున్నాడు. ఇతరుల్ని అర్థం చేసుకున్నవాడు విజ్ఞాని, కానీ తనని తాను తెలుసుకున్నవాడే వివేకి.
వివేకం లేని విజ్ఞానం ప్రయోజనం శూన్యం. ఈ వాక్యంను కలాం గారితో తరచుగా తన తండ్రి అయిన జైనులోద్దీన్ గారు చెప్పినారు. ఏపీజే అబ్దుల్ కలాం గారికి ఎంఐటిలో professor Spaander, professor KAV Pandalai, professor Narasingarao ప్రోత్సాహం వలన సాంకేతిక పరిజ్ఞానంపై ఇష్టం పెరిగింది. ఏరోడైనమిక్ డిజైన్ రూపకల్పనలో అబ్దుల్ కలాం గారితో పాటు నలుగురు సహచరులు పాల్గొన్నారు. డిజైనింగ్ ఉపాధ్యాయుడు ప్రొఫెసర్ శ్రీనివాసన్. ఏపీజే అబ్దుల్ కలాం గారిని ఏరోడైనమిక్ డిజైన్ రూపకల్పన సమయంలో ప్రొఫెసర్ శ్రీనివాస్ గారు మందలించాడు. అబ్దుల్ కలాం గారు ఎంఐటి తమిళ సంఘం వారు నిర్వహించిన వ్యాసరచన పోటీలో మన విమానాన్ని మనమే తయారు చేసుకుందామనే వ్యాసాన్ని తమిళంలో రాశాడు. ఈ పోటీలో ప్రఖ్యాత తమిళ వారపత్రిక ఆనంద వికాటన్ సంపాదకుడైన దివాన్ చేతుల మీదుగా మొదటి బహుమతి అందుకున్నాడు. నువ్వు నా బెస్ట్ స్టూడెంట్, నీ పరిశ్రమ నీ ఉపాధ్యాయులకి భవిష్యత్తులో మంచి పేరు తేవడానికి ఉపకరిస్తుంది. ఈ వాక్యాన్ని అబ్దుల్ కలాం గారితో ప్రొఫెసర్ స్పాండర్ అన్నారు. దేవుడే నీ ఆశ, ఆశ్రయం, మార్గదర్శి కాగలదు. భవిష్యత్తులో నీ ప్రయాణానికి ఆయనే దారి చూపే దీపం కాగలడు. ఈ వాక్యాన్ని అబ్దుల్ కలాం గారితో ప్రొఫెసర్ స్పాండర్ అన్నారు. అబ్దుల్ కలాం వైమానిక దళంలో ఉద్యోగానికి డెహ్రాడూన్ వెళ్ళాడు. అబ్దుల్ కలాం రక్షణ శాఖ ఉద్యోగానికి ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది. భారతీయ జాతీయోద్యమ నాయకుడైన బిపిన్ చంద్రపాల్ గారు బంగ్లాదేశ్లోని సచేల్ ప్రాంతంలో జన్మించాడు. తన గురించి, తన కలాన్ని గురించి రాసేవాడే సర్వ ప్రజల గురించి, సర్వకాలాల గురించి రాసిన వాడవుతాడు అని చెప్పింది బెర్నార్డ్ షా. ఓకే ఫ్రెండ్స్, ఇది వరకు పాఠ్యాంశంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఈ పాఠంలో ఉన్నటువంటి అర్థాలు. ఔత్సాహికుడు అంటే ఉత్సాహవంతుడు, జిజ్ఞాస అంటే కోరిక, తపన, ఆకాంక్ష అంటే కోరిక, వాగ్దానం అంటే మాట ఇవ్వడం. నెక్స్ట్ పర్యాయ పదాలు. ఆకాశం, ఆకాశంని ఇంకేమంటాం? గగనం అంటాం, నింగి అంటాం. భూమి ధరణి అంటాం, వసుధ అంటాం. ఏళ్ళు సంవత్సరం, ఏడాది అంటాం. కోరిక, ఆకాంక్ష, వాంఛ. ఇక నానా అర్థాలు. నానా అర్థాలు అంటే పదం ఒకటే కానీ అర్థాలు వేరు వేరు వస్తాయి. పెద్ద అంటే వృద్ధుడు అంటాము, జ్యేష్ఠుడు అంటాం, గొప్పవాడని కూడా అంటాం. చూడండి, విధి, దాత, కాలం, ఆజ్ఞ, పని, ఆజ్ఞ. వార్త, వృత్తాంతం, సమాచారం, నడత. రేఖ, హస్తరేఖ, గీత, అదృష్టం, వరుస. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. ప్రకృతి ప్రజ్ఞ ఈ యొక్క దీని యొక్క వికృతి పగ్గే, పగ్గియ. నెక్స్ట్ వృద్ధ వికృతి పెద్ద. విద్య యొక్క వికృతి విద్యే. గౌరవం వికృతి గారావం. త్యాగం వికృతి త్యాగం. ఆసక్తి వికృతి ఆసక్తి. విజ్ఞానం వికృతి విజ్ఞానం. దిశ వికృతి దేశ.
జ్యేష్టం కష్టం వికృతి కాసాటు. శిష్యుడు వికృతి శిశువుడు. శక్తి వికృతి సత్తి. లక్ష్యం వికృతి లెక్క. రేఖ వికృతి రేఖ రేఖ. ఇక్కడనేమో ఈ రేఖకు ఈ ఒత్తుది ఉంటుంది, ఇక్కడ కా ఉంటుంది మామూలుగా. దృష్టి వికృతి దిష్టి. శ్రమ వికృతి చుమ్మ. రత్నం వికృతి రతనము. కాంక్ష వికృతి కచ్చు. పక్షి వికృతి పక్కి. శాస్త్రం వికృతి చట్టం. జ్ఞానం వికృతి గేనం. కథ వికృతి కథ. ఆకాశం వికృతి ఆకాశం. త్యాగం వికృతి చాగం. శుక్ర వికృతి చుక్క. శూన్యం వికృతి సున్నా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సందులు. మొదలయ్యింది విడగొట్టండి ఫ్రెండ్స్. మొదలు ప్లస్ అయ్యింది ఉకార సంధి. మేల్కొల్పాడంటే మేలు ప్లస్ కోల్పాడంటే ఉత్వ సంధి. ఉంటుందని చెప్పండి, ఉంటుందని సంధి చేయండి. ఉంటుంది ప్లస్ అని ఉత్వ సంధి. నాకిప్పటికీ నాకు ప్లస్ ఇప్పటికీ ఉత్వ సంధి. నైపుణ్యముందో నైపుణ్యము ప్లస్ ఉందో ఉత్వ సంధి. నెక్స్ట్ ప్రత్యయాలను విభక్తులను గుర్తించడం. శ్రీను మంచి బాలుడు, ఏ విభక్తి ఉంది? శ్రీను మంచి బాలుడు, డు ఉంది కదా, ప్రథమ విభక్తి. స్వప్న గారితో నడిచాను, స్వప్న గారితో నడిచాను, ఏ విభక్తి ఉంది? తో ఉంది కదా, తృతీయ విభక్తి. ఆయనను ఒప్పించలేకపోయాను, ఆయనను ను ఉంది కాబట్టి ద్వితీయ విభక్తి. ఆహారం కొరకు పక్షులు బయలుదేరుతాయి, కొరకు ఉంది కాబట్టి చతుర్థి విభక్తి. గురువుల యొక్క ప్రభావం అబ్దుల్ కలాంపై బాగా ఉన్నది, గురువుల యొక్క ఉంది కాబట్టి షష్ఠి విభక్తి. నెక్స్ట్ చెరువుల యందు ఉన్న తామరలు సౌందర్యాన్ని ఇస్తాయి, చెరువుల యందు యందు ఉంది కాబట్టి సప్తమ విభక్తి. ఓ బాలలారా కలలు కనండి, ఓ సంబోధన, ఓ బాలలారా ఓ ఉంది కాబట్టి సంబోధన ప్రథమ విభక్తి. ఓకే ఫ్రెండ్స్, ఇది వరకు 6 పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు, అంటే ఈ పాఠంలో ప్రేరణ పాఠంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం. మరొకసారి మీ ముందు గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్. మొదటగా చదువు, కొరవి గోపరాజు రాశారు. ఈ 7వ తరగతి మొదటి పాఠం చదువు తెలుగులో. ఇతివృత్తం విద్యావశ్యకత ప్రక్రియ కథాకావ్యం. రెండవ పాఠం నాయనమ్మ, కవి పేరు ఇవ్వలేదు. ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు, ప్రక్రియ కథానిక. మూడవ పాఠం శతకసుధ, కవి శతక కవులు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. నాలుగవ పాఠం అమ్మ జ్ఞాపకాలు, కవి రచయిత టి కృష్ణమూర్తి యాదవ్, ఇతివృత్తం మాతృప్రేమ, ప్రక్రియ వచన కవిత. నెక్స్ట్ 5 పల్లె అందాలు, కవి రచయిత అచ్చి వెంకటాచార్యులు, ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ కావ్యం. 6 ప్రేరణ, ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ఆత్మకథ. ఇంతవరకు ఫ్రెండ్స్ 6 పాఠాలు కంప్లీట్ కావడం జరిగింది. ఒక్కొక్క పాఠానికి ఒక్కొక్క వీడియో మీ ముందుకు వస్తుంది. వీటన్నింటిని కూడా ఫ్రెండ్స్ లైవ్లో చూడండి ఫ్రెండ్స్. మీరు Devansh Study Circle ప్లేలిస్ట్లో తరగతి వారీగా వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్, చూడండి. మీకు మంచిగా అనిపిస్తేనే చూడండి ఫ్రెండ్స్, లేకుంటే టైం వేస్ట్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. కాసేపట్లో ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.